రైతు త్యాగబుద్ధి ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు అతని పేరు రామనాథం ఆయన గొప్ప దయాగుణం కలవాడు ఒకసారి కొండపైన తన పొలంలో వరి కోసి కుప్ప వేస్తున్నాడు నాలుగు రోజులుగా పని సాగుతుంది ఆ కొండ కింద కూడా పంట భూములు ఉన్నాయి తన పొలం నుండి చూస్తే సముద్రం చక్కగా అనిపిస్తుంది ఆనాటితో కుప్ప వేయడం పూర్తయింది ఇంటికి బయలుదేరదాం అనుకున్నాడు ఎందుకో సముద్రం వైపు ఒక్కసారి చూశాడు సముద్రం నీరు ఒక్కసారిగా లోపలి తగ్గిపోవడం గమనించాడు అంటే వెంటనే పెద్ద కుప్ ఉప్పెన లాగా సముద్రం పొంగి కొండ కిందున్న భూముల్ని ముంచేస్తుందని తెలుసుకున్నాడు కింద పొలాల్లో వందల మంది కూలీలు పనిచేస్తున్నారు వాళ్ళకు రాబోయే ప్రమాదం తెలియదు వాళ్ళను కేకలు వేసి పిలిస్తే అందరూ రారు వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా కాపాడాలని ముందు వెనక ఆలోచించకుండా వెంటనే తన వరికొప్పలకు నిప్పంటించి సహాయం కోసం కేకలు వేసి అందరినీ పిలిచాడు కూలీలు మంటల్ని చూసి రామనాథాన్ని కాపాడదామని కింద పొలాల్లో పనిచేస్తున్న రైతులందరూ పని మానేసి గబగబ కొండెక్కారు వాళ్ళను నవ్వుతూ సంతోషంతో ఆహ్వానించాడు పైకి వచ్చిన వారికి ఆశ్చర్యం వేసింది అప్పుడు కిందకు చూడమన్నాడు ఆ రైతులందరూ చూస్తుండగా సముద్రము పొంగి తమ భూములన్నీ మొత్తం ముంచేసింది రైతులంతా కృతజ్ఞత భావంతో రామనాథన్ను అభినందించారు